సుందరి, ఏమైనా మీకు ఈ మధ్య నాపై ప్రేమ తగ్గిపోయిందండి. అప్పారావు, ఎలా చెప్తున్నావు? సుందరి, ప్రేమించే రోజుల్లో నీ చేత్తో విషమిచ్చినా తీయగానే ఉంటుంది బంగారం అనేవారు. ఇప్పుడు కూరల్లో కాస్త కారం ఎక్కువైతేనే తిట్టిపోస్తున్నారు. ఆనందం, కాంతం పావు కిలో దుంపలతోనే కూర చేసావా? కిలో దుంపలతో చేయాల్సింది. కాంతం, కూర అంత బాగుందా అండి? ఆనందం, బాగుందా ఏమన్నానా? నువ్వు వేసిన ఉప్పు కిలో దుంపల్లోకి సరిపోతుందని. రాజు, నాకు తెలిసిన కుర్రోడొకడు మంచి జాబ్ వచ్చిందని సిటీకి వచ్చి ఇక్కడ ఫుడ్ సెట్ అవ్వక బట్టలు ఉతుక్కోలేక ఇంటిని క్లీన్ చేయలేక పెళ్లి చేసుకున్నాడు. రమ్య, ఓ సూపర్, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడా? రాజు, ఇంకెక్కడి సంతోషం, ఇప్పుడు రోజు అన్ని పనులు చేసి ఆఫీస్కి వెళ్తున్నాడు. రమ్య, ఓ గ్రేట్, ఇంతకీ అతను ఎవరండి? రాజు, ఇంకెవరు, ఆ అదృష్టవంతుణ్ణి నేనే. పెళ్ళాం చెప్పినట్లు చేయొద్దు గురు, నన్ను చూడు, మా ఆవిడ వంకాయ కూర వండమంటే నేను కాకరకాయ కూర చేశా, అలా ఉండాలి మరి. టీచర్, ఏరా సంపత్, హోంవర్క్ చేయవు, చెప్పిన మాట వినకుండా ఎప్పుడూ క్లాస్లో నిలబడి ఉంటావు, సిగ్గనిపించడం లేదా నీకు? సంపత్, సిగ్గెందుకు సార్, క్లాస్ మొత్తానికి మన ఇద్దరమే నిలబడి ఉంటామని చాలా గర్వంగా ఉంటుంది సార్.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.